నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి కోసం తెలుసుకుందాం. అలాగే కుంభరాశికి వచ్చేటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ధనిష్ట మూడు, నాలుగు పాదాలు, అలాగే శతభిష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే పూర్వభాద్ర ఒకటి, రెండు, మూడు పాదాలు. మనం ఈరోజు కుంభరాశి వాళ్ళ కోసం, ఎందుకంటే మనకి చాలామంది అడుగుతున్నట్టు ప్రశ్న, మేము ఎవ్వరికి ఎటువంటి పాపం చేయలేదు, మేము ఎవ్వరి మనసు కూడా బాధ పెట్టలేదు, కానీ జీవితంలో మాకు మాకు ఆ భగవంతుడు మాకు ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు ఎందుకు ఇస్తున్నాడు? మమ్మల్ని పరీక్షిస్తున్నాడా భగవంతుడు? లేదంటే మా మేమేమైనా సరే తప్పులు చేసామా? చాలామంది పెద్దలు అంటుంటారు, మేము గత జన్మలో చేసినటువంటి పాపాలు ఏవైనా ఉంటే అవి కర్మలుగా మేము ఈ జన్మలో ఈ ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని. కానీ మేము భగవంతునికి ఇంత ప్రార్థించుకుంటున్నామే, ఉదయం భగవంతుని ఇంతగా ఆరాధించుకుంటున్నామే, ఉదయం లెగిసిన దగ్గర నుంచి భగవంతుడా నువ్వే మాకు భారం, మా కుటుంబాన్ని చల్లగా చూడు తండ్రి అని చెప్పి మనం రెండు చేతులు జోడించి ఆ భగవంతుని వేడుకుంటున్నాం. అయినప్పటికీ కూడా మనం కష్టాల్లోంచి బయటపడలేకపోతున్నాం. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల్లోంచి మనం బయటికి పడలేకపోతున్నాం అనేక రకమైనటువంటి విషయాల్లోని. ఎందుకంటే మన జీవితంలో చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పెరిగి పుట్టి పుట్టి పెరిగి మనం పెరిగాం. ఇవి మనకి ఈరోజు గోల్డెన్ స్పూన్తో పెరిగిన క్షణాలు అయితే మనకి ఏవి కావు, ఆ రోజులు కూడా కావు. కానీ ఎన్ని కష్టాలు ఇచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని సంతోషాల్లో దుఃఖాల్లో మన తల్లిదండ్రులు మనల్ని ఎంతో కష్టపడి పెంచి ఈరోజు ఒక ఉన్నతటువంటి స్థాయికి తీసుకొచ్చారు. అలాగే జీవితంలో మనం మన కుటుంబాన్ని మనం ఆర్థికంగా నిలబెట్టుకోవాలని చెప్పి మన జీవితంలో సుఖ సంతోషాలన్నీ కూడా పక్కన పెట్టి, మనకున్నటువంటి ప్రేమ అనురాగాల్ని కూడా పక్కన పెట్టి మన కుటుంబం కోసం నిరంతరం శ్రమించాము. మన కలల్ని కూడా పక్కన పెట్టి మన జీవితంలో మన కుటుంబం ఒక ఉన్నతటువంటి స్థాయికి రావాలని చెప్పి మనం మన కుటుంబం కోసం ఎన్నో త్యాగాలు చేసుకున్నాము. మన కుటుంబం ఉన్నతటువంటి స్థాయికి వచ్చింది. మన చెల్లెలికి కానీ, పిల్లలకి కానీ, తమ్ముళ్ళకి కానీ, అన్నీళ్ళకి కానీ అందరూ కూడా ఒక స్థాయిలో ఉన్నారు. కానీ మన జీవితంలో మన వరకు వచ్చిన తర్వాత మనకి ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, మనకి మన రాశిలో ఉన్నటువంటి లక్షణాలు ఏంటో తెలియదు. కానీ మనం అందరికీ ఉపయోగపడతాం, మనం అందరికీ సహాయపడతాం. కానీ మన వరకు వచ్చిన తర్వాత ఎవ్వరూ కూడా మనకి కష్టాల్లో ఉండేటప్పుడు తోడు ఉంటానని మాటిస్తారు, తోడుగా ఉంటానని మాటిస్తారు, మన చెయ్యి పట్టుకొని జీవితంలో ఎప్పుడూ వదలనని మాటిస్తారు. అలాంటి వాళ్ళు కూడా మనకి మనల్ని వదిలి వెళ్ళిపోతున్నప్పుడు కలిగేటువంటి బాధ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే చాలామంది అంటుంటారు, ఏ మీకు భగవంతుడు మే ఒక్కొక్కసారి పరీక్షిస్తుంటాడు. భగవంతుడు కొన్నిసార్లు పరీక్షలు పెడుతుంటాడు అని. కానీ నిరంతరం కూడా పరీక్షలు రాస్తూ జీవితం ఎప్పుడు మారుతుందని ఎదురు చూసేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని చూసుకుంటే మాత్రం మనకి కుంభరాశి వాళ్ళే కనిపిస్తారు. ఇది సత్యం అనొచ్చు, లేదు అనుకునేవారు కూడా అనుకోవచ్చు. కానీ మీరు ఏమనుకున్నా సరే మనం నిరంతరం కూడా ఒక విద్యార్థిలాగా మనకి రిజల్ట్ కోసం ఎప్పుడు పిల్లలు ఎదురు చూస్తుంటారో, మన జీవితంలో ఎప్పుడైతే మధుర క్షణాలు వస్తాయో, ఎప్పుడైతే జీవితం మన సక్రమంగా ఉంటుందో, మన జీవితం అందరిలాగే హ్యాపీనెస్‌గా ఉంటుందని మనం ఎదురు చూస్తూ ఆ జీవితం అనే పరీక్షని ఎదుర్కొంటూ, ఎదుర్కొంటూ, ఎదుర్కొంటూ ముప్పై ఏళ్ళు, ముప్పై ఐదు ఏళ్ళు, నలభై ఏళ్ళు, నలభై ఐదు ఏళ్ళు, యాభై ఏళ్ళు. కానీ ఆ భగవంతుడు అనేవాడు మనల్ని కరుణిస్తాడా? ఆరాధిస్తాడా? మనల్ని ప్రేమిస్తాడా? మన కష్టాలన్నీ తొలగిపోయి మనం ఒక ఉన్నతటువంటి స్థాయిలోకి తీసుకొస్తాడని మనం ఎదురు చూస్తూ ఉంటుంటాం. యెస్. మన గత జన్మలో ఏవైనా చేసుండొచ్చు పాపాలు. కానీ దానికి ప్రాయశ్చిత్తం కూడా చేసుకోవడానికి మనం ఈ జన్మలో ఎవరిని కష్టపెట్టలేదు కదా! ఎవరి మనసులు బాధ పెట్టలేదు కదా! అకారణంగా ఎవరిని మోసం చేసి లక్షల రూపాయలు దోచుకోలేదు కదా! మనం ఎప్పుడు కూడా భగవంతుని ఆరాధించుకుంటూ ఉన్నాం. ఎప్పుడు కూడా ప్రతిరోజు కూడా భగవంతుడిని మనం దీపం పెట్టుకొని పూజించుకుంటూ ఉన్నాము. మన ఇంట్లో ఎన్ని బాధలున్నా, ఎన్నున్నా ఎవరి దగ్గర కూడా ఒక చెయ్యి చాపకుండా ఆ పరమేశ్వరుడు, ఆ శ్రీరాముడు మనల్ని ఎప్పుడు కూడా కాపాడుతుంటాడు అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆలోచనతోటి మన జీవితాన్ని నెట్టుకొస్తూ ఉంటుంటాం. మరి మనలాంటి వాళ్ళ జీవితాల కోసం కూడా మనకి చాలా దగ్గరలో, ఎందుకంటే ఆహ్, చాలామంది ఇప్పటిదాకా రెండు వేల నుంచి మనం చూసుకుంటే చూడండి, జాగ్రత్తగా పరిశీలించండి నేను చెప్తున్నది. రెండు వేల నుంచి రెండు వేల ఆరు దాకా ఆరు సంవత్సరాలు కూడా బావుంది. మనకి కొంచెం, కొంచెం లైఫ్ అనేది కొంచెం స్టేబుల్‌గా కొంచెం బావున్నదనుకున్నాం. కానీ రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదకొండు దాకా కూడా మళ్ళీ కొంచెం స్ట్రగుల్స్ అనేవి చాలా ఎక్కువ పడ్డాము. మళ్ళీ రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పద్దెనిమిది దాకా కొంచెం బావుంది. మళ్ళీ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా, అంటే ఈ సంవత్సరం వరకు కూడా చాలా ఇబ్బందులు. మనం అనుకునేటువంటి పనులు ఏవి కూడా ముందుకు వెళ్ళటం లేదు. మనం అనుకునేటువంటి విషయాలన్నిట్లో కూడా మనం ఏది త- మనం మన కుంభరాశి వల్ల ఉన్నటువంటి ఒక పరిస్థితి ఏంటంటే మనం ఏది తెలిస్తే అది రివర్స్‌గా అవుతుంటది. మనం ఏది అనుకుంటే అది రివర్స్ అవ్వడం. మన జీవితంలో ఏదైతే సక్సెస్ అవుతుంది అనుకుంటామో అది రివర్స్ అయ్యి అది మనకు ఫ్లాప్ అవ్వడం. ఇలాంటి విషయాల్లో మన కుంభరాశి వాళ్ళు చాలా ఎక్కువగా చూసుకుంటూ ఉంటుంటాం. ఎందుకంటే కుంభరాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. ఈ ఐదు నెలల్లో, ఆరు నెలల్లో మనకి ఆ మహా అద్భుతాలు ఉన్నాయని చెప్పి చెప్పేవారిలో మనకి చాలా చూస్తున్నాం. కానీ అవన్నీ కూడా జరగాలని మనకే ఉంటది. అవన్నీ జరిగితే మన కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటదని మనకి ఉంటది. కానీ మనం రోజు రోజుకి కూడా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల్లోంచి కూరుకుపోవడం కానీ, రేపు ఎలా ఉంటదనేటువంటి ఇబ్బందుల్లోంచి మనం చూడడం కానీ, మన అనుకునేటువంటి బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ఈర్ష్య అనేది మన జీవితంలో చాలా ఎక్కువగా ఉంటుంటది. అందరూ కూడా మన మీద ఈర్ష్య పడడం. మన కుటుంబానికి మనకు ఉన్నటువంటి కుంభరాశిలో ఉన్నటువంటి అతి పెద్ద ప్రాబ్లం ఏంటంటే మనం ఈర్ష్యతోటి కూడా సగం ఇబ్బందులకు గురవుతుంటాం. ఈర్ష్య అనేది మనిషిని చంపేస్తుంది. మనిషిని నాశనం చేసేస్తుంది. ఈర్ష్య అనేది మనిషిని బ్రతకనివ్వదు, ఎదుగుదలనివ్వదు. ఆ ఈర్ష్యనే ఏడుపు అంటారు. ఆ ఈర్ష్యనే నరఘోష అంటారు. ఆ ఈర్ష్యనే నరదిష్టి అంటారు. నరపీడ అంటారు. ఇలాంటివన్నీ కూడా మనకే ఎందుకు అవుతుంటాయి? ఎందుకంటే మనం కష్టపడ్డాము, ఎదుర్కొన్నాము, జీవితంలో ఎన్నో సాధించాలనుకుంటున్నాము. ఒక అందమైన కుటుంబం, పిల్లలు, హ్యాపీగా సాగిపోతున్నటువంటి కుటుంబంలోని బిజినెస్‌లనేవి లాస్ అవ్వడం. బిజినెస్‌లనేవి గ్రోత్ అవుతున్నాయి. మనకు మంచి సెంటర్‌లో షాప్ ఉంది. కొంచెం ఇబ్బందులు లేకుండా మన జీవితాన్ని నెట్టుకు రాగలుగుతున్నాం అనుకునే స్థాయిలో ఏదో ఒక రకమైనటువంటి అనారోగ్యాలు. ఈ అనారోగ్యాలు దేనివల్ల వస్తున్నాయంటే మన మీద ఏడుపు అనేది చాలా ఎక్కువగా ఉండడం. మన శత్రువులు ఎక్కువగా పెరగడం. మనం ఎందరినైతే ఆరాధించుకున్నామో, అందరూ మన వాళ్ళైతే అనుకున్నామో వాళ్ళందరూ కూడా మన ముందు బాగా నటించి, వెనకాతల మనం ఎప్పుడు నాశనం అయిపోతామా, మన కుటుంబం ఎప్పుడు రోడ్డు మీద పడిపోతుందా అని ఏడ్చే వాళ్ళు కూడా చాలా ఎక్కువ మందికి కుంభరాశి వాళ్ళకే ఉంటారంటే మాత్రం ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి వాళ్ళు ఎప్పుడు కూడా భగవంతుని ఆరాధనలోనే ఉంటారు కదా! మరి వాళ్ళు ఎప్పుడు కూడా భగవంతుని ఈ దృ దృష్టిలోనే ఉంటారు కదా! మరి అలాంటి వాళ్ళ మీద కూడా ఈ నరఘోష, నరదిష్టులు ఎక్కువగా ఏర్పడతాయా అంటే కంపల్సరీగా ఉంటాయండి. ఎందుకంటే మనం ఎన్ని పూజలు చేసుకున్నా, ఎన్ని బాధల్లో ఉన్నా సరే, ఇతరులకి ఎంత సహాయాలు చేసుకున్నా సరే, ఈ నరఘోష, నరదిష్టి వాళ్ళంటే ఏడుపు అంటారు, ఈర్ష్య అనొచ్చు. మన మీద ఏడ్చే వాళ్ళంటే మన కుటుంబం అనేది ఆర్థికంగా నిలబడుతుంది. మన కుటుంబం అనేది ఒక కారు కొనుక్కోగలుగుతున్నాము, ఒక ఇల్లు కొనుక్కోగలుగుతున్నాము, ఒక మంచి ఉన్నటువంటి స్థాయికి రాస్తున్నాము అనేసరికల్లా మనకి శత్రువులు చుట్టూ పేరుకుపోతా ఉంటారు. వీడికి ఇంత కష్టపడిపోయే మనకి ఎంత కష్టపడుతున్నాం, అయినా సరే మనకు సుఖం లేదు. కానీ తనకి ఎంత తక్కువ టైంలోనే డెవలప్ అయిపోవడం ఏంటి? తను ఇంత తక్కువ తక్కువ టైంలోనే ఇంత చదువుకున్న సరే ఇంత మంచి ఉద్యోగం వచ్చేయడం ఏంటి? ఇతనికి ఇంత మంచి భార్య దొరకడం ఏంటి? ఇంత అందమైన పిల్లలు కలగడం ఏంటి? వాళ్ళ అపురూపమైనటువంటి తెలివితేటలు కలిగేటువంటి పిల్లలు ఉండడం ఏంటి? ఇలాంటివన్నీ కూడా ఏడుపులు ఎక్కడి నుంచో ఉండరండి. శత్రువులు ఎక్కడా కూడా ఏర్పడరండి కొత్తగా. మన చుట్టూ ఉన్న వాళ్ళు, మనకు మేలు కోరుతూ నటిస్తా ఉన్న వాళ్ళందరూ కూడా మనకు శత్రువులుగా ఉండి, మనం ఎప్పుడైతే నాశనం అయిపోతామని చెప్పి వాళ్ళు బాగు మన బాగుకు చూడకుండా మన చెడు చూసేవాళ్ళు ఎక్కువ మంది మన చుట్టూ ఉంటుంటారు. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి కూడా జరుగుతున్నటువంటి సత్యమైనటువంటి మాట. ఎందుకంటే మనం మేలు కోరుతున్నట్టుగానే నటిస్తుంటారు. కానీ వాళ్ళు హ్మ్, హ్మ్, నోటితో నవ్వుతూ, నుదుటితో ఎక్కిరించే వాళ్ళు కూడా మన చుట్టూ ఉన్నారని చెప్పి మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే మనకి చె సహాయం చేయడం అనేది మనకి చాలా ఆ దేవుడిచ్చిన వరం అవ్వచ్చు. ఆ శ్రీరాముడిచ్చినటువంటి వరం మన ఇతరులకి సహాయం చేయడం. మన దగ్గర ఎంతున్నా లేకపోయినా ఎవరైనా కష్టాల్లో ఉన్నారు అంటే ఏదో రకమైనటువంటి హెల్పింగ్ చేయడం అనేది మనకే చెల్లింది. కానీ మనం ఎంత బాధల్లో ఉన్నా సరే మనకి ఎవరైనా హెల్పింగ్ చేస్తున్నారా?
ఒక్కసారి ఆలోచించండి. మీకు మీరుగా ఆలోచించండి. మనం ఎంతమందికి సహాయపడ్డాం? మన కుటుంబం వల్ల ఈరోజు ఎంతమంది ఉన్నతటువంటి స్థాయికొచ్చారో అది మీకు మాత్రమే తెలుసు. అది మీ మనసుకు మాత్రమే తెలుసు. కానీ వాళ్ళందరూ కూడా ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు. సరే మంచిదే, వాళ్ళు అక్కడ ఉండడమే మనకు కావాలి. కానీ వాళ్ళు మనకి ఆ గుర్తింపు ఇస్తున్నారా? వాళ్ళు మనకి ఆ దు ఆ చూపుతో మనల్ని చూస్తున్నారా? గర్వం పెరిగిపోయింది అవతల వాళ్ళకి. మనం అనేది చాలా తక్కువ స్థాయిలో కనిపిస్తున్నాము. వాళ్ళకి ధనబలం గ అనేది పెరిగిపోయి మాట తీరు పె- మారిపోయింది. మనం ఎవరమో తెలియనటువంటి నటించేటువంటి మనుషులుగా తయారవుతున్నారు. ఇవన్నీ మీరు చూస్తున్నారు. అయినప్పటికీ కూడా మీలో భగవంతుడిచ్చినటువంటి అద్భుతమైనటువంటి వరం కూడా ఇంకోటి ఉంది కుంభరాశి వాళ్ళకి. పోనీలే వాళ్ళు సుఖ సంతోషాలతో ఉన్నారు. వాళ్ళు మనల్ని గౌరవిస్తే ఏంటి, గౌరవించకపోతే ఏంటి, వాళ్ళ కుటుంబంతో పా పిల్ల పాపలతో సంతోషంగా ఉన్నారు కదా, అదే చాలు. చూసారా? ఇది మనకి పన్నెండు రాసుల్లో కూడా, ఈ పదకొండు రాసుల్లో కూడా ఎవ్వరికీ లేనటువంటి గొప్ప విశిష్టత ఈ కుంభరాశి వాళ్ళలోనే ఉన్నది. పోనీలే మనం వాళ్ళకి సహాయం చేసాము, వాళ్ళు సంతోషంగా ఉంటేనే చాలు. చూసారండి, ఈ మూడు మాటలు కూడా ఈ కుంభరాశి వాళ్ళ జీవితాన్ని ఎంత మార్చగలవు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు వీళ్ళ మనస్తత్వం ఎటువంటిదో, దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు వీళ్ళ మనసు ఎటువంటిదో, దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు వీళ్ళ వ్యక్తిత్వం ఏంటో. అందుకే చాలామంది మనకి ఎక్కువగా మంది చెప్తుంటారు, ముఖ్యంగా శతభిష నక్షత్రం అవ్వచ్చు, ఈ ధనిష్ట నక్షత్రం అవ్వచ్చు, ఒక మూడు నాలుగు పాదాలు, అలాగే మనకి ఈ ఉత్త పూర్వభాద్ర నక్షత్రం అవ్వచ్చు, ఒకటి రెండు మూడు పాదాలు వారు మ్యారేజ్ కానీ చేసుకున్నట్లయితే జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి కష్టం విలువ తెలుసు, బాధల విలువ తెలుసు, సంతోషం విలువ తెలుసు. ఎవరైనా సరే జీవితంలో బాధపడుతున్నా మనం గబుక్కుమని ఎవరికైతే సహాయం చేస్తామో వాళ్ళ మనసును అర్థం చేసుకునేటువంటి మంచి మనసు మనకి ఈ కుంభరాశి వాళ్ళలో ఉంటుంది. జీవితంలోని వాళ్ళు చాలా కష్టాలు పడ్డా సరే వాళ్ళకి జీవితంలో సుఖం అనేది, సంతోషం అనేది కొంచెం లేటుగా రావచ్చు. కానీ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటున్నదని మాత్రం సత్యమైనటువంటి మాట అది. ఎందుకంటే కుంభరాశి వాళ్ళలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి వరం, ఆ శ్రీరాముడు ఇచ్చినటువంటి కుంభరాశి వాళ్ళకి ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి వరం, వాళ్ళు ఎన్ని కష్టాలైతే పడ్డారో, ఎన్ని బాధలైతే పడ్డారో అంత సుఖాన్ని కూడా భగవంతుడు ఇస్తాడు. కానీ కొంచెం టైం లేట్ అవుతుంది, కొంచెం టైం లేట్ అవుతుంది. కానీ వీళ్ళ ముందు ఎవరెవరైతే మోసం చేసేయడానికి ప్రయత్నించారో, వీళ్ళని ఎవరెవరైతే ఇబ్బందులు గురి చేయడానికి ఇబ్బంది మోసం చేయాలని చూశారో, వీళ్ళని ఎవరైతే బాధ పెట్టాలని చూశారో వాళ్ళందరూ కూడా వీళ్ళ ముందుకొచ్చి క్షమాపణలు చెప్పే రోజు కూడా ఈ కుంభరాశి వాళ్ళకి ఉంటుంది.
వాళ్ళందరూ కూడా మీ శత్రువులే మిత్రులయ్యే రోజు కూడా వస్తుంది. మీ శత్రువుల నోటి వెంట మమ్మల్ని క్షమించని మాట కూడా మీరు వింటారు. ఎందుకంటే మీకున్నటువంటి మనసు ఆ భగవంతుడు ఇచ్చినటువంటి అద్భుత వరం. మీరు ఎప్పుడూ కూడా ఆ భగవంతుని, ఆ శ్రీరాముడిని ఆరాధించేటువంటి వరం కూడా, దానివల్ల మీకు కుంభరాశి వాళ్ళకి చాలా అంటే చాలా ఇబ్బందుల నుంచి బయటపడడానికి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ నరఘోషల నుంచి బయటపడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మనకి కామెంట్స్‌లో కూడా గురువుగారు మరి మేము ఈ నరఘోషల నుంచి కానీ, లేదంటే ఈ పీడల నుంచి కూడా మేము బయటపడడానికి ఏవైనా మార్గం ఉంటే చూడండి, మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, బాధల్లో ఉన్నాం అని చెప్తుంటారు. మీకు అందరికీ కుంభరాశి వాళ్ళకి కూడా నేను గత వీడియోలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ప్రతి మంగళవారం కూడా మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళిపోయి దర్శనం చేసుకున్నట్లయితే, ప్రతి మంగళవారం కూడా మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్న, అలాగే మీ పిల్లలకి ఆరోగ్యాలు బాగోలేకపోతే మీకు దగ్గరలో ఉన్నటువంటి గుడికి వెళ్ళి కొత్త బట్టలు పేదవారికి దేవాలయంలో దానము ఇవ్వడం వలన కూడా మీ పిల్లలు ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అది పిల్లల పేరు మీదే దానం ఇవ్వండి. వాళ్ళకి అనారోగ్య సమస్యలు ఉన్నా, వాళ్ళకి కొంచెం ఇబ్బందులు ఏవైనా సరే మ్యారేజ్ అవ్వట్లేదు అనేటువంటి చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా, ఉద్యోగాలు ప్రయత్నాలు చేస్తున్నా మంచి ఉద్యోగాలు రావట్లేదు అనేటువంటి బాధపడుతున్నప్పటికీ కూడా ఇలా వస్త్రదానం అనేది దానం చేయడం వల్ల కుంభరాశి వాళ్ళకి ఆ పిల్లల పేరు మీద మీరు దానం చేయడం వల్ల వాళ్ళకి మంచి ప్రయోజనాలు ఉన్నాయి. వాళ్ళ జీవితంలోని వాళ్ళు అసలు వెనక్కి చూసుకునే పనే ఉండదు. వాళ్ళ అద్భుతమైనటువంటి జీవితాన్ని కూడా గడపగలుగుతారు. మీరు కూడా కుటుంబంలోని మానసిక ప్రశాంతత అనేది మీకు లభిస్తూ ఉంటుంటుంది. ఎందుకంటే కుంభరాశిలో పిల్లలకి పెళ్ళిళ్ళు చేసిన తర్వాత ఆ పిల్లల కుటుంబాల్లో కొంచెం ఇబ్బందులు, సమస్యలు కూడా ఎక్కువ అవుతుంటాయి. అలాగే మీరు కూడా కొంచెం కోర్టు కేసుల్లో కానీ, లేదంటే ఆర్థికపరమైనటువంటి చిక్కుల్లో కానీ గత రెండు వేల ఇరవై మూడు అవ్వచ్చు, ఇరవై నాలుగు అవ్వచ్చు, ఈ రెండు సంవత్సరాల్లో కూడా ఇంకొంచెం ఇబ్బందులు గురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆల్రెడీ పడుతున్నారు కూడా. అలాంటి వారికి కూడా నేను ఒక అద్భుతమైనటువంటి వరం ఇస్తాను. మా అద్భుతమైనటువంటి రెమెడీ చెప్తున్నాను. అదేమిటంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి వినాయకుడి గుడికి వెళ్ళి మీరు పదకొండు సార్లు వినాయకుడి దర్శనం చేసుకుంటూ కంటిన్యూగా ఒక ముప్పై రోజులు మీరు వినాయకుని దర్శనం చేసుకొని అభిషేకాలు మీరు చేసుకోండి. ప్రతిరోజు కూడా. మీకు ఒకవేళ నాలుగైదు రోజుల మధ్యలో గ్యాప్ వచ్చినా ఏ ఇబ్బంది లేదు. మళ్ళీ దాన్ని ఒక ముప్పై, ముప్పై ఐదు రోజులు మనం ఏ పని చేసినా సరే కంటిన్యూగా ముప్పై నుంచి నలభై ఐదు రోజులు కానీ మనం కంటిన్యూగా కానీ వర్క్ కానీ చేసామంటే దాని తాలూకా ప్రతిఫలం అనేది మీకు తప్పకుండా లభిస్తుంది. ఎందుకంటే ఆ వినాయకుడిని మీరు ఆరాధించుకోవడం వల్ల కుంభరాశి వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి వరాలు కూడా మనకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వినాయకుడి గుడికి వెళ్ళినప్పుడు మీరు కంపల్సరీగా పదకొండు సార్లు ప్రదక్షిణ చేసుకున్నట్లయితే మాత్రం మీరు కం- ప్రతి ఒక్కరికి చెప్తున్నాను కుంభరాశి వాళ్ళకి, వినాయకుడి గుడికి వెళ్ళి మీరు దర్శనం చేసుకోండి. ప్రతిరోజు కూడా పదకొండు సార్లు ప్రదక్షిణలు చేసుకోండి. మీరు చే- చేసుకున్న తర్వాత అభిషేకం ఇది చేయించుకున్న తర్వాత రోజు రోజుకి కూడా మీ గ్రోత్‌నెస్ అనేది చూడండి చాలా అద్భుతంగా ఉంటుంది. అది మీరు మ మేము చెప్పినట్టే మీరు కొన్ని కొన్ని మాటలు కొన్ని కొన్ని సందర్భాల్లో కుంభరాశి వాళ్ళు వింటుంటారు. కొన్ని కొన్ని పట్టించుకోరు. అది కూడా మీలో ఉన్నటువంటి లక్షణం. కానీ ఈ చిన్న రెమెడీ మీరు ఒక్కసారి చూడండి. మీకున్నటువంటి అన్ని సమస్యలకి కూడా మరీ ముఖ్యంగా కోర్టు సమస్యలు అవ్వచ్చు, మీ పిల్లల ఆహ్, ఈ ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో కొంచెం గొడవల విషయంలో అవ్వచ్చు, దానివల్ల కూడా మీకు మనశ్శాంతి లేకపోవచ్చు. ఇలాంటి వారికి కూడా ఈ రెమెడీ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అదొక వరమనే చెప్పుకోవచ్చు ఈ మాట. కంపల్సరీగా మీరు కుంభరాశి వాళ్ళు కంపల్సరీగా వినాయకుడి గుడికెళ్ళండి. అలాగే మీరు పదకొండు సార్లు దర్శనం చేసుకొని అవి చుట్టూ కూడా ప్రదక్షిణలు చేసుకోండి. అభిషేకాలు చేయించుకున్నట్లయితే మాత్రం మీకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఆ వినాయకుడు కూడా మీకు మీరు ఏ పని మొదలెట్టినా సరే అది సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే కొత్తగా కుంభరాశి వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేద్దామని, అలాగే ఇంట్లోనే ఉంటూ కూడా కొంచెం ఏదో వస్త్ర బిజినెస్ చేద్దామని, లేదంటే లేడీస్ చాలా రకమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటుంటారు. ఆన్‌లైన్ బిజినెస్‌లు చేద్దామని, లేదంటే చిన్న చిన్న సారీస్ బిజినెస్‌లు చేసుకుందామని. అంటే భర్తకి చేదోడు వాదోడుగా ఉందాము. ఒక మన వల్ల ఎంతైతే ఉపయోగం అవుతుందో అంతా కూడా మనం కష్టపడి సంపాదించుకుందాం అనేటువంటి ఒక మంచి ఆలోచన అనేది ఈ కుంభరాశిలో కలుగుతుంది. కాబట్టి మీరు ముందుగా వినాయకుడిని పూజ చేసుకున్న తర్వాత, మీరు ముందుగా వినాయకుని ప్రదక్షిణాలు ఒక కంటిన్యూగా వెళ్తూ కూడా మీరు పూజలే చేసుకొని మీరు పని మొదలు పెడితే మాత్రం చాలా సక్సెస్‌ఫుల్‌గా మీరు జీవితంలో నిలబడే అవకాశాలైతే చాలా స్వ స్పష్టంగా కనిపిస్తున్నాయండి కుంభరాశి వాళ్ళకి. అలాగే మరీ ముఖ్యంగా మ్యారేజ్ సమస్యలు, మంచి సంబంధాలు రావట్లేదు. అలాగే మేము చాలా సంబంధాలు చూస్తున్నాం. గత రెండు, మూడేళ్ల నుంచి కూడా మాకు సంబంధాలనేవి దొరకటం లేదు. మేము ఎదురు చూస్తున్నాము. పిల్లలకి ఒక మంచి సంబంధాలొస్తే పెళ్ళిళ్ళు చేసి సెటిల్ చేద్దాం అనుకుంటున్నాము. కానీ శత్రు భయం అనేది ఎక్కువగా ఉంది. ఎందుకంటే మనకు ఉన్నటువంటి శత్రువులు మనకి ర- మంచి సంబంధాలు రాకుండా అడ్డుకునేటువంటి పరిస్థితులు కూడా ఈ కుంభరాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తాయి. ఎందుకంటే ఎడ్యుకేషన్ పరంగా పిల్లల్ని చూడవలసిన పని లేదు. అందం పరంగా పిల్లల్ని చూడవలసిన పని లేదు. అలాగే ఎత్తు గాని, రంగు గాని అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. మంచి ఉద్యోగం కూడా చేస్తుంటారు. అయినప్పటికీ కూడా సంబంధాలు వస్తున్నా కూడా ఏదో రకమైనటువంటి మాటలు చెప్పి ఆ సంబంధాలను చెడగొట్టేవారు కూడా మన చుట్టూనే ఉంటారు. శత్రువులే ఉంటారు. అదొక్కటి గమనించుకోండి. అలాంటప్పుడు మీరు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి మంగళవారం పూట వెళ్ళి పిల్లల్ని తీసుకెళ్ళి పిల్లల చేత ఒక పావు కేజీ, అర కేజీ ఒక తీపి పదార్థం స్వీట్ అనేది పట్టుకెళ్ళి కొంచెం ఆ స్వామివారి పాదాల దగ్గర పెట్టి మిగతా ప్రసాదాన్ని గుడికొచ్చిన భక్తులకి గాని, అక్కడ గుడి బయట ఉన్నటువంటి పేదవారికి గాని మీరు పంచిపెట్టినట్లయితే మాత్రం ఈ శత్రువుల బారి నుంచి కూడా మీరు తప్పించుకొని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దయ వల్ల పిల్లలకి మంచి సంబంధాలనేవి వస్తాయి. అలాగే వాళ్ళ జీవితంలో ఎదుగుదలకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే వాళ్ళకి మంచి సంబంధాలొచ్చి మంచి పెళ్ళిళ్ళవుతాయి. అలాగే మంచి చాలా వాళ్ళు పెళ్ళయిన తర్వాత కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా గడిపే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి, ఇది కూడా మీరు కంటిన్యూగా ఏదో ఒక వారం చేసాము, ఆపేసామని కాకుండా ఇది కంటిన్యూ ఒక ఏడు వారాలో, ఎనిమిది వారాలో మీరు కంటిన్యూగా చేసినట్లయితే మాత్రం దాని తాలూకా రిజల్ట్ అనేది కూడా మనకి తప్పకుండా కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా చదువుకునేటువంటి పిల్లలు మనకి ఎక్కువగా అడుగుతున్నారు చదువుకునేటువంటి పిల్లలు ఉద్యోగాల కోసం. అది ఆహ్, గవర్నమెంట్ ఉద్యోగాలు అవ్వచ్చు, లేదంటే ప్రైవేట్ ఉద్యోగాలు అవ్వచ్చు. మేము అనుకునేటువంటి మంచి ప్యాకేజ్‌తో ఉద్యోగాలు రావడానికి గురుగారు మాకు ఎటువంటి ఈ ప్రార్థన చేసుకుంటే, ఆ భగవంతుని ఆరాధించుకుంటే మాకు కొంచెం అంటే మాకు కష్టపడుతున్నాం. అయినప్పటికీ కూడా భగవంతుడు తోడు కూడా ఉంటే మేము విజయం సాధించగలమని చెప్పి అడుగుతున్నారు. అలాంటి వారికి మీకు శ్రీరాముడికి ప్రతి బుధవారం గాని, శనివారం గాని తమలప తులసి ఆకులతోటి మీరు శ్రీరాముడికి పూజ చేసుకున్నట్లయితే మాత్రం చాలా ఇది మీకు చాలా వేల మంది మనం చూసాం. వాళ్ళు పూజలు చేసుకున్న తర్వాత వాళ్ళ జీవితంలోని వాళ్ళొక మంచి ఉన్నతమైన ఉద్యోగాల్లో స్థిరపడినటువంటి వాళ్ళకి మనం చెప్పిన రెమెడీలు, అలాగే వాళ్ళు చేశారు, వాళ్ళంత హ్యాపీగా ఉన్నారు. అదే రెమెడీస్ మీకు కూడా చెప్తున్నాను. ఆ శ్రీరాముడికి మీరు తులసి దళాలతో బుధవారం కానీ, శనివారం కానీ మీరు పూజ చేసినట్లయితే మాత్రం అద్భుతమైనటువంటి ఫలితాన్ని చదువుకునే పిల్లలకి, విద్యార్థులకి, ఎందుకంటే వాళ్ళకు మంచి ఎడ్యుకేషన్ రావాలన్నా, వాళ్ళకు ఒక మంచి సీట్ రావాలన్నా, వాళ్ళు అనుకునేటువంటి క్యాంపస్ సెలక్షన్‌లో పాస్ అవ్వాలన్నా, అలాగే వాళ్ళు ఉన్నతమైన ఉద్యోగం రావాలన్నా సరే విద్యార్థులందరికీ కూడా చెప్తున్నాను మరీ మరీ ముఖ్యంగా మీరు శ్రీరాముడికి మీరు బుధవారం, శనివారం కూడా తులసి దళాలతో పూజ చేసుకోవడం వల్ల అద్భుతమైనటువంటి రిజల్ట్ కూడా సాధించే అవకాశాలున్నాయి. అలాగే ఇంకా మరిన్ని వీడియోలు మనం చేసుకోవడానికి, అలాగే మరిన్ని విషయాలు మనం చర్చించుకుందాం. అలాగే నా ఛానల్‌ని దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోమని ప్రతి కుంభరాశి వాళ్ళందరికీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా మంచి మంచి వీడియోలు మనం చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే కామెంట్ సెక్షన్‌లో మీకు అందరికీ తెలిసింది జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్.